వర్ధన్నపేట మాజీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ ఈ పేరు ఇప్పుడు గులాబీ పార్టీలో చర్చనీయాంశంగా మారింది. నిన్న ఆయన తెలంగాణ భవన్కి కేసీఆర్ నేతృత్వంలో జరుగుతున్న వరంగల్ పార్లమెంట్ సమావేశానికి హాజరయ్యారు. ఎందుకు పార్టీ మారుతున్నావు తమ్ముడు అని చెప్పి కూడా కేసీఆర్ ఆరూరి రమేష్ని సంజాయించే ప్రయత్నం చేశారు, బుజ్జగించే ప్రయత్నం చేశారు. పార్టీ మారడం లేదు, పార్టీలోనే ఉంటున్నాను అని కూడా కేసీఆర్కి ఆరూరి రమేష్ హామీ ఇచ్చారు. ఇక వరంగల్ జిల్లాకు చెందిన ముఖ్య నాయకులు ఇటు బసవరావు సారయ్య కానీ, ఎర్రబెల్లి దయాకర్రావు కానీ ఆయనను దగ్గరుండి కేసీఆర్ వద్దకు తీసుకొచ్చిన సందర్భం కూడా నిన్న మనం చూసాం. కేసీఆర్తో భేటీ తర్వాత ఆయన వరంగల్ వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు కానీ ఆయన వెంటనే మనసు మార్చుకున్నారు. మార్చుకొని ఈరోజు ఆయన ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీలో బీజేపీ పెద్దలను కలుసుకుంటున్నారు. జేపీ నడ్డా నేతృత్వంలో ఆయన భారతీయ జనతా పార్టీలో చేరేందుకు కూడా సన్నాహాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఆరూరి రమేష్ ఎపిసోడ్ రకరకాలుగా రకరకాల మలుపులు తిరుగుతున్న పరిస్థితి కూడా కనిపిస్తోంది. నిన్న బీజేపీ వరంగల్ నాయకులు ఎర్రబెల్లి దయాకర్రావు కారును కూడా అడ్డుకున్నారు. భారతీయ జనతా పార్టీలోకి వస్తున్న నాయకుడిని ఎందుకు మీరు చేరనివ్వడం లేదని కూడా నిలదీశారు. అయితే నిన్న మాత్రం పార్టీ మారే ఉద్దేశం తనకు లేదు అని చెప్పిన ఆరూరి రమేష్ ఈరోజు నిన్న కేసీఆర్తో జరిగిన సమావేశంలో ఆయన పార్టీ మారలేదని చెప్పి నిన్న రాత్రి వరంగల్ వెళ్ళిన తర్వాత ఆయన మనసు మార్చుకున్నారు. ఇక భారతీయ జనతా పార్టీలో చేరేందుకే సుముఖంగా ఉన్నట్టు కూడా ప్రకటించారు. మరి కాసేపట్లో సాయంత్రంలోపు ఆయన ఇక బీజేపీ పార్టీ పెద్దలు ఇటు జేపీ నడ్డా కానీ, ప్రకాష్ జావడేకర్ కానీ, తరుణ్ చుగ్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ తరుణ్ చుగ్ కానీ నేతృత్వంలో ఆయన ఇక భారతీయ జనతా పార్టీ కండువా కప్పుకునే అవకాశం ఉంది. ఇక ఆయన ప్రయాణం కూడా భారతీయ జనతా పార్టీతో కొనసాగే అవకాశం ఉంది. ఏం చెప్తారు? పార్టీ ఎందుకు మారారు? వివరణ ఇవ్వాల్సిన అవసరమైతే ఉంది. ఆయన పార్టీ మారిన తర్వాత ఢిల్లీ నుంచి ఏం మాట్లాడతారనే అంశంపై మాత్రం ఉత్కంఠ నెలకొంది.